తగలదు, వెళ్ళిపోవచ్చు అంతే. వెళ్ళండి. ఇప్పుడు రైట్ కట్ చేసుకోండి. అది అంతే. కొట్టండి, హార్న్ కొట్టండి. ఈ సైడే ఉండండి. రైట్ అంతే, అలా ఉండండి. కొంచెం రైట్గా ఉండండి. అది రోడ్డు దిగకూడదు.
హ్మ్.
ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. రైట్ అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది అన్నమాట.
హ్మ్.
మనం ఫ్రంట్ తోలేటప్పుడు రోడ్డు అంతా స్కాన్ చేయాలి. ఎటు నుంచి వస్తుంది రైట్ మిర్రర్ చూడాలి. రైట్ మిర్రర్లో చూడండి, వ్యాన్ ఉంది పక్కన మనకి టచ్లో ఉన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఫ్రంట్ ఫోకస్ చేయాలి.
హ్మ్.
చేతులు లూజ్ ఉంచాలి.
హ్మ్.
హార్న్ వాడాలంటే బొటనవేలు తమ్ముతో వాడాలి.
హ్మ్.
మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది, మనం కూలుకుంటే కారు కూలుకుంటుంది.
హ్మ్.
ఓకే అండి, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోండి. ఎదర బ్రేజా కారు వస్తుంది అంటే అవి ఏదో ఫ్రంట్ వెహికల్స్ వచ్చేటప్పుడు మనం ఎక్కడి నుంచి జడ్జిమెంట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే అంటే దానికి వెళ్ళిపోతుందా లేదా అనేది మనం చూసుకోవాలన్నమాట.
హ్మ్.
ముందు చూపు ఎక్కువ ఉండాలి.
హ్మ్.
కొంచెం బ్రేక్ వచ్చండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి అంతే. రైట్ వెళ్ళొచ్చండి అంతే. రైట్ కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే, రైట్ వెళ్ళొచ్చు అంతే. రైట్గా ఉండండి, డివైడర్ దగ్గరే ఉండండి. రైట్ ఏముంది? ఓకే అండి, రైట్ వెళ్ళొచ్చు. డివైడర్ దగ్గరే ఉండండి, రైట్కి వెళ్ళిపోండి అంతే. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే వెళ్ళొచ్చండి. రైట్ కార్కి డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉన్నాడు అంతే.
హ్మ్.
రైట్ వెళ్ళవచ్చు. రైట్ రైట్గా ఉండండి,
హ్మ్.
ఈ సైడ్గా ఉండండి. ఎదర స్పీడ్ బ్రేకర్ వస్తుంది, కొంచెం బ్రేక్ తెచ్చేసుకోవాలి. ఓకే రైట్ కొంచెం రైట్గా ఉండండి.
హ్మ్.
కొంచెం బ్రేక్, హార్న్ వాడాలి. వెళ్ళొచ్చు, వెళ్ళండి. రైట్ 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 వెళ్ళండి. లెఫ్ట్ సైడ్ రండి. రైట్ కొంచెం రైట్గా ఉండండి. ఓకే వెళ్ళొచ్చు. కొంచెం బ్రేక్ వచ్చేసుకోండి. బో ఎదర నుంచి కారు వస్తుంది చూడు, ఇన్నోవా వస్తుంది, కొంచెం రైట్గా ఉండండి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ ఓకే అండి. రైట్ వెళ్ళొచ్చండి. రైట్ వెళ్ళిపోండి అంతే. రైట్ వెళ్ళొచ్చండి. రైట్ డ్రై సెంటర్లో డ్రైవ్ చేసామంటే చాలా జాగ్రత్త చేయాలి.
హ్మ్.
అందుట్లో మన చింతలు హార్న్ వాడండి. చూసి ఎలా వస్తుంది మన చింతలపూడి సెంటర్లో తోలామంటే హైదరాబాద్ సిటీలో కూడా తోలుతున్నారు.
<chuckles>
అంటే వన్ వేలో వస్తుంటారండి.
హ్మ్.
వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి. రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి, రోడ్డు అంతా స్కాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
వెళ్ళండి.
వెళ్ళొచ్చండి రైట్. వెళ్ళొచ్చు రైట్. కొట్టండి హార్న్. రైట్. రైట్గా ఉండండి.
హ్మ్.
ఓకే, వెళ్ళొచ్చు రైట్. లెఫ్ట్ రాకూడదు, రైట్గా ఉండాలి. ఆ మధ్యలోంచి టూ వీలర్కి అవకాశం, కారుకి డివైడర్కి మధ్యలో టూ వీలర్కి అవకాశం ఇవ్వకూడదు, ఇలా దూరిపోతారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్ వెళ్ళండి, ఎక్కడ రండి రైట్.
నాకు అంటే రైట్‌కెళ్తున్న ఫీల్ తెలియట్లేదు.
రైట్కి వెళ్ళాలి, ఇటు రాకూడదు.
అదే లెఫ్ట్‌కి వెళ్తున్నది.
ఎందుకంటే ఎదర నాలుగు రోడ్డు సెంటర్, ఇక్కడ ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
ఆ! ఆ!
ఆటో వెళ్తుంది చూసారా, స్లో హార్న్ కొట్టాలి, బ్రేక్ మీదే కాల్ ఉండాలి మనకి.
హ్మ్. హ్మ్.
వ్యాన్ వెళ్తుంది కదా, కొట్టిన హార్న్, కారు వెళ్తుంది, వెళ్ళిపోండి పర్లేదు, వెళ్ళండి పర్లేదు. ఓకే ఓకే వెళ్ళొచ్చు. బ్రేక్ మీద కాలు ఉంచండి, కొట్టండి హార్న్, బ్రేక్ మీద కాలు పెట్టండి.
హ్మ్.
Brake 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 brake. Okay, horn కొట్టండి, బ్రేక్ రైట్గా ఉండండి. ఓకే, ఇటు సైడ్ ఉండండి. ఓకే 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 రైట్ వెళ్ళండి, ఈ సైడ్ ఉండండి అంతే. రైట్ వెళ్ళిపోండి అంతే. రైట్ వెళ్ళొచ్చు.